ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ సంబంధించి, బీసీ మైనార్టీస్ కార్పొరేషన్ సంబంధించి కూడా అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం ఒక్కొక్కళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకునే స్కీమ్స్ని కొన్నిటిని ఐడెంటిఫై చేశారు. ఒక మూడు లక్షల రూపాయలు తగ్గకుండా ఐదు లక్షల మంది దాదాపు లబ్ధిదారులకి ఉపయోగపడేటట్టుగా ఆరు వేల కోట్ల రూపాయలతో రాజీవ్ yuvavikasam పేరుతో రేపు పదిహేను మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ కార్పొరేషన్స్ అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. Fifth April two thousand twenty five వరకు, అంటే కనీసం ట్వంటీ డేస్ వాళ్ళు అన్ఎంప్లాయిడ్ అప్లికేషన్స్ అప్లై చేసుకోవడానికి సమయం ఇచ్చి, సెలక్షన్ ఆఫ్ బెనిఫిషరీస్ని sixth April two thousand twenty five నుండి thirty first May two thousand twenty ఫైవ్కి కంప్లీట్ చేసి, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా June second two thousand twenty five ఈ సెలక్షన్ని, శాంక్షన్ లెటర్స్ని ఆ రోజు లబ్ధిదారులకు అందరికీ ఇచ్చే విధంగా ఒక యాక్షన్ ప్లాన్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తయారు చేసి, వారు నన్ను మీ అందరికీ ప్రెస్కి బ్రీఫ్ చేయమని చెప్పారు.